చెన్నూరు మున్సిపల్ పరిధిలోని పంచకోశ ప్రాణహిత గోదావరి నది ఒడ్డున కొందరు అక్రమకారులు అక్రమంగా ముమ్మరంగా అక్రమ మట్టి తవ్వకాలు కొనసాగిస్తూ డబ్బు దండుకుంటున్నారు. ప్రాజెక్టు చేత అతి వర్షాలతో వర్షాకాలం నీరు పంట పొలాలు మునిగి రైతులకు తీరని నష్టం. ప్రతి ఏటా వందల ఎకరాలు ముంపుకు గురి అవుతుంటే మాఫియా ముఠాలు మరీ చెలరేగిపోయి ఏకంగా గోదావరి నది ఒడ్డును కొల్లగొడుతున్నారు. కాగా ఇటీ మట్టిని కొందరు రాజకీయ నాయకులు బడాబాబుల హస్తంతో విచ్చలవిడిగా మట్టి విక్రయాలు విక్రయిస్తున్నారని వినికిడి. ఇరిగేషన్ సంబంధిత ఎంఆర్ఓ గానీ పోలీస్ శాఖ గానీ నేషనల్ హైవే గుండా అక్రమ మట్టి దందా సజావుగా జరుగుతున్నా పట్టించుకున్న దాఖలు లేవు. కాగా నేటికి రైతులు పంట వేసుకోవాలంటే భయాందోళనలో ఉన్న కాలంలో ఏకంగా గోదావరి నది ఒడ్డును తరలించడం ఏంటని ప్రశ్నించారు. ఇకనైనా సంబంధిత అధికారులు అక్రమంగా జేసీబీతో తవ్వి మట్టిని పదుల సంఖ్యలో ట్రాక్టర్ల ద్వారా తరలిస్తున్న వారిపై తక్షణమే కేసు నమోదు చేసి ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టి సొమ్ము చేసుకుంటున్న వారిపై పీడీ యాక్ట్లు పెట్టి అటు వాహనాలను సీజ్ చేసి చట్టపరమైన చర్యలు చేపట్టడం రైతులకు న్యాయం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.